Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమా ఓ ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 4. నేను చేసే ప్రతి పనిలో అమ్మ నాకు గుర్తొస్తుంది పిన్ని. ఎక్కడన్నా అమ్మ పేరు వినపడితే తను నా కోసం తిరిగి వచ్చిందేమో అని అనిపిస్తుంది. కానీ తను మా అమ్మ కాదని తెలిసినప్పుడు, తను నా కోసం ఎప్పటికీ తిరిగి రాదని తెలిసి చాలా ఏడుపొస్తుంది. మనసంతా భారంగా అయిపోతుంది పిన్ని అని ప్రేమ ఏడుస్తూ ఉంటుంది. ప్రతి ఇంట్లో నీలాంటి ఆడపిల్ల ఒకరు ఉండాలి ప్రేమ. ఇంత చిన్న వయసులో ఎన్ని బాధ్యతలు తీసుకున్నావు తల్లి. కేవలం నీ గురించి మాత్రమే ఆలోచించకుండా నీ బాగోగులు తెలుసుకుని తోడు ఉంటున్నందుకు నన్ను నీ సొంత మనిషి అనుకుని నా మొగుడు వెధవ అయినా నన్ను పోషిస్తున్నావు. పైగా వాడు నన్ను ఏమీ చేయకూడదని ప్రతి నెల వాడికి డబ్బులు కూడా ఇస్తున్నావు. నీకు ఉన్న దాంట్లోనే ఓల్డేజ్ హోమ్లో ఉన్న ముసలి వాళ్ళకి సొంత మనవరాలిలా దగ్గరుండి వాళ్ళ బాగోగులు చూసుకుంటావు. ఇంత మంచి మనసున్న నిన్ను చూసి మీ అమ్మ ఎక్కడున్నా సంతోషపడుతుంది. నువ్వు ఇలా ఏడవకూడదు. నువ్వు ఎప్పుడూ నవ్వుతూ హ్యాపీగా ఉండాలి ప్రేమ అని అంటుంది. ప్రేమ కళ్ళు తుడుచుకుని, పిన్ని ఎన్ని రోజులని ఇలా వాడితో తన్నులు తింటూ ఉంటావు, ప్లీజ్ వాడి మీద కంప్లైంట్ ఇద్దాము అని అంటుంది. ఇప్పుడు కంప్లైంట్ ఇస్తాము, కానీ ఎన్ని రోజులని వాడు జైల్లో ఉంటాడు? వాడు రిలీజ్ అయిన మొదటి రోజే నీ మీద పగతో నువ్వే ఇదంతా చేపించావని నిన్ను ఏమైనా చేస్తే, అందుకే వద్దు. ఇంకా ఎంతకాలం వాడితో రాసిపెట్టి ఉందో అంతవరకు తప్పదు. అందుకే నిన్ను కూడా మాకు దూరంగా ఉండమంటున్నాను. నిన్ను చూస్తే వాడికి డబ్బులిచ్చే మిషన్లా కనిపిస్తున్నావు. మమ్మల్ని అడ్డు పెట్టుకుని నీ నుంచి డబ్బులు లాక్కుంటున్నాడు అని అంటుంది. సరే నీ ఇష్టం పిన్ని. నీకు ఒక గుడ్ న్యూస్, నాకు కొత్త జాబ్ వచ్చింది. పైగా శాలరీ కూడా చాలా ఎక్కువ. వాళ్ళు నాకు రూమ్ కూడా ఇస్తానన్నారు. సో ఇక నుంచి నా రూమ్ రెంట్ కూడా ఉండదు. ఫుడ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తామన్నారు అని అంటుంది. నిజంగా నా ప్రేమ? పోనీలేమ్మా, ఇక నుంచైనా నీకంటూ ఎంతో కొంత దాచుకో తల్లి, నీ పెళ్లి కోసమైనా డబ్బులు ఉండాలిగా అని అంటుంది. అలాగే పిన్ని, ఇంక నేను వెళ్తాను అని అంటుంది. ఇంట్లో అందరూ పడుకోగానే రిషి బాల్కనీలో నిలబడి తన చిన్నప్పటి వీడియోస్ని చూస్తూ ఉంటాడు. అప్పుడే తప్పటడుగులు వేస్తున్న తన చెల్లి వీడియో చూస్తూ నా గురించి ఆలోచించలేదు ఓకే, కానీ ఇంత చిన్న పాపని వదిలి ఎలా వెళ్ళాలనిపించింది? కనీసం తన గురించైనా ఆలోచించలేకపోయావా? ప్రపంచంలో ఏ తల్లి పాలు తాగే బిడ్డని వదిలి ఇలా తన సుఖం కోసం చూసుకోదేమో. కన్న పేగు గుర్తుకు రాలేదా నీకు? ఏ డబ్బు కోసమైతే నువ్వు మమ్మల్ని వదిలేశావో ఆ డబ్బు ఇప్పుడు నా దగ్గర చాలా ఉంది. కానీ నువ్వు చేసిన మోసాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోలేను. నా చెల్లెల పెళ్ళిని ఎంత గ్రాండ్గా చేస్తున్నానో తెలుసా? నువ్వు తనని వదిలేసిన ఈ అన్నయ్య ఎప్పటికీ వదలడు. అసలు నీలాంటిది నా కన్న తల్లి అని అనుకుంటేనే నాకు అసహ్యంగా ఉంది. I hate you అని రిషి అంటాడు. ఇక్కడ ప్రేమ కూడా బాల్కనీలో నిలబడి చంద్రుడి వైపు చూస్తూ, అమ్మా చూస్తున్నావా? నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ రోజుకి నువ్వు నన్ను వదిలి వెళ్ళి 10 సంవత్సరాల 9 రోజులు అవుతుంది. కానీ నువ్వు మాత్రం ప్రతిరోజు గుర్తొస్తున్నావు. ఆడపిల్ల ఒంటరిగా బ్రతకడం చాలా కష్టం. నువ్వు నా దగ్గరగా లేకపోయినా నా ప్రతి అడుగులో తోడుగా ఉండి ధైర్యంగా ముందుకు నడిపించమ్మా. నీకు ఒకటి తెలుసా? ఈరోజు నేను ఒక పొగరుబోతుని కలిశాను. అతనికి కోపం ముక్కు మీద ఉంటుంది. కానీ వాళ్ళ ఫ్యామిలీ మాత్రం చాలా మంచిది. నా మీద పోలీస్ కంప్లైంట్ చేస్తాను అని నన్ను బెదిరించాడు. నువ్వేమీ కంగారు పడకు, నేను చూసుకుంటాలే అని చెప్పి జాబ్ వచ్చిన విషయం కూడా చెప్పి, I love you అమ్మా, నిన్ను చాలా మిస్ అవుతున్నాను, గుడ్ నైట్ అని తన కన్నీళ్ళకి స్వేచ్ఛనిస్తుంది. మార్నింగ్ ప్రేమ లేచేసరికి ఇంటి దగ్గర కానిస్టేబుల్స్ ఉంటారు. సార్ ఎవరి కోసం వచ్చారు అని ప్రేమ అడుగుతుంది. ప్రేమ అంటే మీరేనా అని అంటారు. అవును సార్, కానీ నేనేం చేశాను అని అంటుంది. రాత్రి రిషి మల్హోత్రా గారి ఇంటికి వెళ్ళి గొడవ చేస్తూ వాళ్ళని విసిగించాలని ఆయన కంప్లైంట్ ఇచ్చారు అని అంటారు. ఆ మాటలు వినగానే ప్రేమకి ఫీజులు ఎగిరిపోతాయి. దుర్మార్గుడు సరదాగా అంటున్నాడు అనుకున్నాను, నిజంగానే కంప్లైంట్ చేశాడు అని అనుకుంటూ, సార్ ఏదో పొరపాటు జరిగింది, ఆయనతో నేను ఒకసారి మాట్లాడతాను, నాకు కొంచెం టైం ఇవ్వండి, ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఈరోజే నేను కొత్త జాబ్లో జాయిన్ అయ్యాను, ఆ కంపెనీ వాళ్ళు ఫ్లాట్ కీస్ ఇచ్చి నాతో సైన్ చేయించుకోవడానికి ఇప్పుడు వస్తామన్నారు, మిమ్మల్ని ఇక్కడ చూస్తే నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చి నా జాబ్ పోతుంది అని బ్రతిమాలేలోపే ఆ కంపెనీ వాళ్ళు వస్తారు. అక్కడ పోలీసులను చూసి ప్రేమ పోలీసులేంటి అని అడుగుతారు. ఏమ్మా ఇలాంటివన్నీ ఉన్నాయని తెలిసినప్పుడు అంత పెద్దవారితో గొడవ ఎందుకు? చాలా వరకు ఆయన ఏ విషయాలకి అంతగా పట్టించుకోరు. కానీ స్వయంగా రిషి మల్హోత్రా గారే మీ మీద కంప్లైంట్ చేశారు అని కానిస్టేబుల్ అంటాడు.
ఏంటి మీ మీద కంప్లైంట్ ఫైల్ అయ్యిందా? అది రిషి మల్హోత్రా గారు కంప్లైంట్ ఇచ్చారా అని అంటారు. సార్ ప్లీజ్, ఆయన నా గురించి తప్పుగా చెప్పారు, నేను ఆయనతో మాట్లాడతాను, కంప్లైంట్ వాపస్ తీసుకునేలా చేస్తాను, మీరు కంగారు పడ నా జాబ్ క్యాన్సిల్ చేయకండి అని అంటుంది. ఏంటి ఆయనతో మాట్లాడతావా? ఆయన అపాయింట్మెంట్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తూ ఉంటారో తెలుసా? అలాంటిది నువ్వు ఆయన్ని కలుస్తావా? స్వయంగా ఆయనే నీ మీద కంప్లైంట్ ఫైల్ చేశారంటే ఈ జాబ్ నీకు ఇవ్వడం కుదరదు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. సార్ ఒకసారి ఆయనతో మాట్లాడతాను ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. చెప్తుంటే వినవేంటమ్మా, ఆయన విత్డ్రా తీసుకుంటారని ఎందుకు అనుకుంటున్నావు అని అంటూ కానిస్టేబుల్ రిషికి కాల్ చేస్తాడు. సార్ ఆ అమ్మాయి మీతో మాట్లాడాలి అంటుంది, ఈ కంప్లైంట్ వల్ల ఆ అమ్మాయి జాబ్ కూడా పోయింది అని కానిస్టేబుల్ చెప్తాడు. ఆ మాటలకి రిషి పెదవుల మీద ఈవిల్ స్మైల్ వస్తుంది. అయ్యో జాబ్ పోయిందా, సరే అయితే ఆ అమ్మాయిని వదిలేయండి అని అంటాడు. సార్ ఆయన ఏమన్నారు అని ప్రేమ అడుగుతుంది. నీ టైం బాగుందమ్మా, ఆయన నిన్ను వదిలేయమన్నారు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. సచ్చినోడు నా జాబ్ పోగొట్టి ఇప్పుడు వదిలేయమన్నాడు. మిస్టర్ రిషి మల్హోత్రా అయిపోయావు నువ్వు, నీ దగ్గరికి వస్తున్నా, ఎలాగో కంప్లైంట్ వరకు వెళ్ళావుగా, ఏం చేస్తానో చూడు అంటూ రిషి ఆఫీస్కి వెళ్తుంది. రిషి విక్కీ అక్షయతో వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటాడు. సెక్యూరిటీ ఎంత వద్దని ఆపినా వినకుండా వాళ్ళని తోసుకుంటూ రిషి క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. హలో మిస్టర్ రిషి, ఇటు చూడు, నేను ఏం చేశానని నా మీద రిపోర్ట్ చేశావు? డబ్బుందని పొగరు కదా అని అంటుంది. తనను పేరు పెట్టి పిలవగానే రిషికి చాలా కోపం వస్తుంది. ఏం చేశావో నీకు తెలియదా? దొంగతనం చేశావు, కంప్లైంట్ ఇచ్చాను అని అంటాడు. ఏం దొంగతనం చేశాను? ఏం మిస్ అయింది మీ దగ్గర చెప్పండి. రాత్రి టైంలో ఒంటరిగా మీ వస్తువు మీకు తిరిగి ఇవ్వడానికి వచ్చాను. అదా నేను చేసిన తప్పు? మీకు సారీ చెప్పాను, అయినా ఎందుకు ఇలా చేశారు? ఇవేనా మీకు తెలిసిన విలువలు? ఇదేనా మీ ఫ్యామిలీ మీకు నేర్పించిన సంస్కారం అని అంటుంది. మరి మీ ఫ్యామిలీ నీకేం నేర్పించింది? లేచిపోయి వచ్చిన జంటలకు పెళ్లి చేయమనా? అదేనా సంస్కారం అంటే? అసలు ఆ హక్కు నీకెవరిచ్చారు? ఒళ్ళు కొవ్వెక్కి వాళ్ళు బాగానే వెళ్ళిపోతారు. వాళ్ళ స్వార్థం కోసం అభం శుభం తెలియని పిల్లలని బలి చేస్తుంటారు. ఇంకొకటితో పోయే ఆలోచన ఉన్న పిల్లల్ని కనడం ఎందుకు? అలాంటి వాళ్ళకి నీలాంటి వాళ్ళు హెల్ప్ చేయడం ఛీ అని రిషి అంటాడు. నేనేం చేస్తే నీకెందుకు? నీకు చెప్పినా అర్థం చేసుకునే మనసు లేదు. అయినా ఒకవేళ అలా వచ్చిన వాళ్ళకి పెళ్లి చేస్తే తప్పేంటి? వాళ్ళు అలా వచ్చారంటే అక్కడ ప్రేమ లేనట్లే. ప్రేమ లేని చోట బంధం ఎప్పుడూ నిలబడదు. అలాంటి వాళ్ళు విడిపోయినా తప్పులేదు. నువ్వు చేసేది ఫ్యామిలీ కోసమైతే నేను చేసేది ప్రేమ కోసం మాత్రమే అని అరుస్తుంది. Don't shout అని రిషి వేలు చూపిస్తాడు. I am not shouting అని అంటుంది. Get lost. And ఇంకో విషయం నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, ఈ రిషి మల్హోత్రాతో పెట్టుకుంటే ఏమవుతుందో అని రిషి అంటాడు. అర్థమైంది, కానీ నా గురించి కూడా నీకు తెలియాలిగా అని పక్కనే ఉన్న గ్లాస్ టేబుల్ని బ్రేక్ చేసి రిషికి వేలి చూపిస్తూ, నా గురించి కూడా తెలిసిందనుకుంటున్నాను. నేను చాలా మొండిదాన్ని, ఈ ప్రేమతో పెట్టుకుంటే కైమా అయిపోతావు అని చెప్పి వెళ్ళిపోతుంది. రిషి పైకి లేచి తన ధైర్యాన్ని చూసి అలాగే నిలబడిపోతాడు. ఇదంతా చూస్తున్న అక్కి విక్కీ మాత్రం ఓ my God, అన్నయ్యతో ఛాలెంజ్ చేసిన మొట్టమొదటి వ్యక్తి, అందులోనూ తను ఒక అమ్మాయి, తను నాకు చాలా నచ్చింది బ్రో అని అక్కి అంటుంది. తన ధైర్యం చూస్తుంటే భలే ముచ్చటేస్తుంది అని విక్రమ్ అంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అక్షయ ఎంగేజ్మెంట్కి అన్ని పనులు పూర్తవుతాయి. అబ్బాయి తరపు వాళ్ళంతా ఇంటికి చేరుకుంటారు. అబ్బాయి పేరు రాజ్. వాళ్ళమ్మ సరళ మాట్లాడుతూ, నా ఫ్రెండ్స్ అందరూ ఇలాంటి ఫ్యామిలీలో అమ్మాయిని ఎందుకు కోడలిగా చేసుకుంటున్నావు సరళ? వాళ్ళమ్మ లేచిపోయింది, అలాంటి బుద్ధులు ఆ అమ్మాయికి కూడా ఉంటే ఏం చేస్తావు అని అన్నారు. ఆ మాట వినగానే రిషి కళ్ళు కోపంతో ఎర్రబడతాయి. నేను వాళ్ళతో ఒకటే మాట చెప్పాను, వాళ్ళ బ్రదర్ చాలా స్ట్రిక్ట్, తనను పెంచింది వాళ్ళ అన్నయ్య, వాళ్ళ అన్నయ్య పెంపకం మీద నాకు నమ్మకం ఉందని చెప్పాను. నేను చెప్పింది కరెక్టే కదా రిషి అని సరళ అంటుంది. అప్పటికే కోపంతో పిడికిలి బిగించిన రిషి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని, తనకి మా ఫ్యామిలీతో ఎలాంటి సంబంధం లేదు, మా అక్షయ అలాంటి అమ్మాయి కాదు, తను ఏ ఇంటికి వెళ్ళినా మంచి భార్య అవుతుంది, అలాగే మంచి కోడలు కూడా అవుతుంది అని రిషి అంటాడు. అక్షయ వాళ్ళ అన్నయ్యని చూస్తూ, ఇదే మాట ఇంకెవరైనా అంటే అన్నయ్య ఉగ్రరూపం చూసేవాళ్ళం, కానీ కేవలం నా కోసం రాజ్ మంచివాడు కాబట్టి అన్నయ్య తనని తాను కంట్రోల్ చేసుకుంటున్నాడు అని అనుకుంటుంది. రిషి, నువ్వు ఎవరికి తన క్యారెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, అక్షయ లాంటి అమ్మాయి నా లైఫ్లోకి రావడం నా అదృష్టం అని రాజ్ అంటాడు.
అలాగే నాలాంటి బామ్మర్ది దొరకడం కూడా అదృష్టమే బావా అని విక్రమ్ రాజ్ని హగ్ చేసుకుంటాడు. నిన్ను అని అక్షయ విక్రమ్ని కొడుతుంటుంది. అంతలో సరళ ఫ్రెండ్ వచ్చి అందరూ కలిసి ఒక సెల్ఫీ తీసుకుందాం, సరళ ఆంటీ ఇన్స్టాలో పోస్ట్ చేయాలి అని ఫోటో తీసుకుంటుంది. ఎంగేజ్మెంట్ బాగా జరుగుతుంది. సాయంత్రం అందరూ వెళ్ళిపోయాక అక్కడ అక్కి రిషిని వెనక నుంచి హగ్ చేసుకుని ఏడుస్తుంది. రిషి కంగారు పడుతూ ఎందుకురా ఏడుస్తున్నావు అని అక్షయ కళ్ళు తుడుస్తాడు. Thank you అన్నయ్య అని అంటుంది. కానీ ఎందుకు అక్కి అని రిషి అడుగుతాడు. సరళ ఆంటీ మాటలు పట్టించుకోనందుకు నీకు చాలా కోపం తెప్పించే విషయాన్ని నువ్వు నా కోసం ఇగ్నోర్ చేశావు అని ఏడుస్తూ చెప్తుంది. నీ హ్యాపీనెస్ ముందు ఇదంతా నథింగ్. నీ హ్యాపీనెస్ ప్రపంచంలో అన్నిటికంటే నాకు చాలా ఇంపార్టెంట్. రాజ్ లాంటి అబ్బాయి నీ లైఫ్లోకి వస్తే నీ లైఫ్ చాలా బాగుంటుంది. రాజ్ వాళ్ళ అమ్మ గురించి మనకి తెలిసిందేగా, ఆవిడికి ఉన్నది ఉన్నట్లు ముఖం మీద మాట్లాడే మనస్తత్వం, అందుకే అలా మాట్లాడుతుంది. ఆవిడ మాటలు అస్సలు పట్టించుకోకూడదు. రాజ్ గురించి మాత్రమే ఆలోచించు. తను నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు. తనని ఎప్పుడూ హ్యాపీగా చూసుకోవాలి. మంచి భార్యగా, మంచి కోడలిగా ఉండాలి అని రిషి అంటాడు. ప్రామిస్ అన్నయ్య, నేను రాజ్ని చాలా బాగా చూసుకుంటాను అని అంటుంది. ప్రేమ రిషి కంపెనీ నుంచి వచ్చి మనసు బాగోలేక ఓల్డేజ్ హోమ్లోకి వెళ్తుంది. అక్కడ ఒక బామ్మ ఒడిలో పడుకుని ఏడుస్తూ ఉంటుంది. ఊరుకో ప్రేమ, అతనికి ఇవ్వాల్సిన వార్నింగ్ ఇచ్చావుగా, ఇంకా దాని గురించి ఆలోచించి బాధపడకు, ఇప్పుడేం చేయాలో ఆలోచించు అని అంటుంది. ఇంకేం చేస్తాను, ఆ ఇరిటేటింగ్ ఆంటీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ నన్ను రీఅపాయింట్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తాను. కొంచెం కష్టమే కానీ ఒప్పిస్తాను అని అంటుంది. అంతలో మంజుల మంజుల అని అరుస్తూ ఒక తాత బయటికి వస్తాడు. ఏమైంది తాతయ్య అని ప్రేమ అడుగుతుంది. మంజుల గుడికని వెళ్ళిందంట, ఇంకా ఇంటికి రాలేదు, తనకి దారి కూడా సరిగా గుర్తుండదు అని కంగారు పడతాడు. సరే కంగారు పడకు తాతయ్య అని అందరూ మంజులాని వెతుకుతూ ఉంటారు. ఆశ్రమంకి ఎదురుగానే ఉన్న మెంటల్ హాస్పిటల్ చూసి ప్రేమ ఒకవేళ తనని వీళ్ళు ఏమైనా తీసుకెళ్లారా అని లోపలికి వెళ్ళి ఫోటో చూపించి అడుగుతుంది. అంతలో మంజుల అక్కడే ఒకచోట ఉండి ఏమండి నేను ఇక్కడున్నాను అని అంటుంది. ఏంటి మంజుల ఇక్కడేం చేస్తున్నావు అని ఆ తాతయ్య అడుగుతాడు. దారి తెలియక ఇటు వచ్చేశాను అని అంటుంది. ఇంకోసారి అలా ఒంటరిగా వెళ్ళకు మంజుల, నీకు ఏమైనా అయితే నేను ఏమైపోవాలి అని అంటాడు.
ఈ వయసులో ఆ ముసలి వాళ్ళు ఒకరికొకరు బ్రతకడం చూసి ప్రేమకి ముచ్చటేస్తుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you. Hype అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి.